ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. అక్కల్కోట మహారాజు శ్రీ స్వామి సమర్థ జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటాము కదండి. అయితే ఇప్పటి నుంచి కూడా స్వామివారితో సాంగత్యం ఉన్న కొంతమంది ముఖ్య భక్తుల గురించి తెలుసుకుందాం. శ్రీ రామానంద బీడ్కర్ మహారాజు గురించి తెలుసుకుందాం. వీరు విశ్వబ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. వారి కుటుంబీకులంతా భక్తి కలవారు. తండ్రి పోయిన తర్వాత ఇతను ఎన్నో పుణ్యక్షేత్రానికి వెళ్ళారు. ఇతని వ్యాపారం బంగారం చేయుట మరియు సుగంధ ద్రవ్యములు తయారు చేయుట. చాలా ధనం సంపాదించారు. కానీ ఇంకా సంపాదించాలి అనే ఆశతో దానివల్ల చెడు అలవాట్లకు కూడా లోనయ్యాడు. బీడ్కర్కు అటువంటి దురలవాట్లు ఉన్న సమయంలో ఒక సాధువు దర్శనమిచ్చి అదృశ్యమయ్యారు. అతను చేసిన పొరపాట్లన్నీ గ్రహించి మళ్ళీ ఆ సాధువు దగ్గరకు వెళ్ళి చెప్పుకున్నాడు. ఆ సాధువు విషయభోగాలకు, ధన వ్యామో వ్యామోహానికి, స్త్రీలోలత కలిగిన వారికి యోగ విద్య లభించదని తిట్టి పంపించారు. అప్పటి నుండి అతనిలో మార్పు వచ్చి ప్రతిదినము ఆంజనేయుని గుడికి వెళ్తూ వస్తూ ఉన్నాడు. ఒకసారి అతనికి స్వప్నంలో అక్కలకోటకు వెళ్ళి శ్రీ స్వామి సమర్థను దర్శించమని ఆజ్ఞ వచ్చింది. బీడ్కర్ అక్కలకోటకు వచ్చినప్పుడు శ్రీ స్వామివారు రాజభవనంలో ఉన్నారని తెలిసి వారి దర్శనమయ్యే వరకు కటిక ఉపవాసం చేశాడు. మూడు రోజులు గడిచిన తర్వాత శ్రీ స్వామి సమర్థ బీడ్కర్ ఎదుట ప్రత్యక్షమయ్యారు. బీడ్కర్ శ్రీ స్వామిని శరణు వేడగా శ్రీ స్వామి తిట్టటం ప్రారంభించారు. అయినా బీడ్కర్ తన పట్టు వదలక స్వామి పాదాలనే పట్టుకున్నాడు. అప్పుడు శ్రీ స్వామి సమర్థ తన యోగి దృష్టితో శక్తిపాతం చేసి, నీవు వచ్చిన పని అయిపోయింది పో అని పలికారు. అతను తన నివాసమగు పూనాకు వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి శ్రీ స్వామినే తన గురువుగా భావించి బీడ్కర్ స్వామిని పూజిస్తూ ఉన్నారు. సంవత్సరం తర్వాత తిరిగి అక్కలకోటకు వచ్చినప్పుడు స్వామిని దర్శించినప్పుడు శ్రీ స్వామి వారితో, ఈ మామిడికాయ సగం పండింది అన్నారు. బీడ్కర్ సంతోషించి తన కాలమంతా స్వామికి సేవ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇక పాదసేవ గురించి ఒకసారి శ్రీ స్వామి పాదాలను ఒత్తుచుండెను బీడ్కర్. స్వామివారు ఎంతసేపైనా ఇంకా చాలు అనలేదు. బీడ్కర్ తన పాదసేవను మానక రాత్రంతయు సేవ చేస్తూనే ఉన్నాడు. పరీక్షగా అక్కడకు ఒక పాము వచ్చింది. బీడ్కర్ ఆ పాము కాటేసినా సరే గురుసేవలో ప్రాణం వదులుట కూడా యోగమేనని భావించి సేవ చేస్తూనే ఉన్నాడు. శ్రీ స్వామి సమర్థ లేచి, నీవు మొండివాడవు, రాక్షసుడా, పో అని అరిచి చెంపపైన కొట్టారు. ఆ దెబ్బతో బీడ్కర్ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు స్వామిని దర్శించి తిరిగి పూనాకు వెళ్ళిపోయాడు.
కా గురుదక్షిణ గురించి. ఒకసారి బీడ్కర్ స్వామి దర్శనానికి వచ్చినప్పుడు స్వామి భోజనం ఎప్పుడు పెడతావని అనగా బీడ్కర్ స్వామి మాటలను గ్రహించి అన్నదానం చేశాడు. శ్రీ స్వామి సమర్థ కూడా భిక్షను స్వీకరించారు. శ్రీ స్వామి అతనితో దక్షిణ ఏది అని అడిగితే బీడ్కర్, స్వామి ఏది కావాలన్నా ఇస్తాను, అడగండి అని వేడుకున్నాడు. స్వామి సమర్థ ఇట్లా అన్నారు, ఇక మీదట బంగారం తయారు చేయటం మానివేయి, అదే నాకు గురుదక్షిణ అని అనగానే ఆ క్షణం నుండి బీడ్కర్ మానివేశాడు. పూర్తిగా ఆధ్యాత్మిక చింతన యందు మునిగాడు. ఇక నర్మదా నది ప్రదక్షిణ గురించి తెలుసుకుందాం. బీడ్కర్ మరి ఒకసారి శ్రీ స్వామి సమర్థను దర్శించినప్పుడు శ్రీ స్వామి ఇకపై నా దగ్గరకు రానక్కర్లేదు, నర్మదా నదికి ప్రదక్షిణం చేయి అని ఆశీర్వదించారు. శ్రీ స్వామి చెప్పిన ఆ నదీ ప్రదక్షిణము అంత సులువైనది కాదు. కొండలోయలతో క్రూర మృగాలతో ఉన్న ఆ నది చుట్టూ ప్రదక్షిణ చేయాలి అంటే ఇంద్రియ నిగ్రహం అవసరం. గురువు ఆజ్ఞను పాటించుటకై బీడ్కర్ ఎదుర్కొన్నాడు. శ్రీ స్వామి అనుగ్రహంతో ఆ పరీక్షలో ఉత్తీర్ణుడే ఉత్తీర్ణుడయ్యాడు. బీడ్కర్ యాత్రలో ఉన్నప్పుడు శ్రీ స్వామివారి సమాధి వార్త విని తట్టుకోలేక దుఃఖిస్తూ వెనుతిరిగాడు. అదే రాత్రి శ్రీ స్వామి స్వప్న దర్శనమిచ్చి, నేను సజీవుడను, మరణం లేదు, భక్తులు పిలిచిన పలుకుతాను, యాత్ర మానకు అని పూర్తి చేయమంటూ ఆదేశించారు. గురువాజ్ఞను శిరసావహించి బీడ్కర్ తిరిగి యాత్ర ప్రారంభించాడు. నర్మదాదేవి అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమై దీవించింది. బీడ్కర్ ఎన్నో పుణ్యక్షేత్రాలను తిరిగి శ్రీ స్వామి సమర్థ అనుగ్రహంతో తిరిగి పూనాకు చేరుకుని ఒక మఠమును స్వయంగా నిర్మించుకొని సన్యాసి అయి బీడ్కర్ మహారాజుగా ప్రసిద్ధిగాంచాడు. ఇక జీవించి ఉండగానే మోక్షం కోరటం. గత అధ్యాయంలో శ్రీ స్వామి సమర్థ ముఖ్య భక్తులలో ఒకరైన శ్రీ రామానంద బీడ్కర్ మహారాజ్ గారి గురించి తెలుసుకున్నాము. ఆ అధ్యాయంలో కొన్ని ముఖ్యమైన రహస్యాలు దాగి ఉన్నాయి. ఒక్కసారి లోతుగా పరిశీలిస్తే తత్వం బయటపడుతుంది. మొదట బీడ్కర్ బంగారము వెండి నగల తయారీలో నిపుణత సంపాదించి గొప్ప ధనవంతుడయ్యాడు. చందనము, అత్తరు, సుగంధ పరిమళ ద్రవ్యాలు తయారు చేయటంలో పేరు సంపాదించాడు. అతనికి ధనంపై విపరీతమైన ఆశతో మొదలైంది. ధనకాంక్ష తీరక ఇంకా సంపాదించాలి అనే కోరిక ఉంది. ధనం ఎక్కువ సంపాదించడం వలన దానితో పాటు చెడు సావాసాలు మరియు దురలవాట్లకు బానిసయ్యాడు. వ్యాపార రీత్యా వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఒక ఆమెకు దాసుడయ్యాడు. ధనంతో మొదలై దురలవాట్లు ఇంకా స్త్రీ వ్యామోహం ఒకదాని వెనుక ఒకటి మిత్రుల వల్లే వచ్చి చేరుతాయని గ్రహించాలి. ఆ ధనము వల్ల అశాంతి కూడా తోడైంది. అటువంటి సమయంలో సాధు దర్శనం కలిగి తాను చేసిన తప్పులను ఆ సాధువుకి చెప్పుకునే బుద్ధి కలగటం మరియు ఆ సాధువు పరుషవాక్యములతో అతనిని తిరస్కరించటం అతనికి ఒక క్రొత్త మార్గానికి దారి చూపింది. అటువంటి సమయంలో భగవంతుడు గుర్తుకు రావడం, తన బలహీనతలకు దూరమై దైవమునకు దగ్గరగా చేరుటకు ప్రయత్నించాడు.
అటువంటి సమయంలోనే స్వప్నంలో అక్కలకోటకు వెళితే స్వామి సమర్థను దర్శించమని ఆజ్ఞ రావటం శ్రీ దత్తుని కటాక్షమే. బీడ్కర్ మొదలు కోరికలతోనూ జీవితం గడిపినా కూడా దురలవాట్లకు లోనైనా ఒక సాధువు కనపడగానే తాను చేసిన తప్పులను నిస్సంకోచంగా చెప్పుకోవటమే గొప్ప మార్పు. తన తప్పును తానే ఒప్పుకునేవాడే మహనీయుడవుతాడు. అలాంటి సద్భావం కలుగుట వలనే దైవం దగ్గరయ్యాడు. అందువలననే అతను ఆంజనేయుని ప్రార్థించుట, హనుమత్ కవచం చదువుట ప్రారంభించాడు. నిజానికి అతనిచే జరగలేదు. ఆ దైవారాధన మరియు హనుమత్ కవచం చదువుట ఆ దైవకృప వల్లనే జరిగింది. తన తప్పు చెప్పుకొనుట ఆ దైవం మెచ్చి చేసిన పని అది. కావుననే బీడ్కర్ స్వప్నంలో శ్రీ స్వామి సమర్థను దర్శించమని ఆజ్ఞ వచ్చింది. బీడ్కర్ అక్కలకోటకు వెళ్ళి శ్రీ స్వామి దర్శనం కాకుండగానే కాకుండా కాకపోవటం వల్ల మూడు రోజులు అన్నపానీయాలు ముట్టలేదు. మూడు రోజుల తర్వాత స్వామి ప్రత్యక్షమయ్యారు. శ్రీ స్వామి పాదములను బీడ్కర్ శరణు వేడనే కా శరణు వేడాడు కానీ తన మనసులో ఎటువంటి కోరిక కలగలేదు. బంగారము, వెండి, నగలు వాటిపై వ్యామోహం చూపలేదు. శ్రీ స్వామి సమర్థ బీడ్కర్ను బాగా తిట్టినా ఆ తిట్లను ఆశీస్సులుగా భావించనే గాని రోషపడలేదు. బీడ్కర్ ఆనాటి నుండి శ్రీ స్వామిని గురువుగా భావించాడు. తర్వాత బీడ్కర్ ఒక సంవత్సరం గడిచిన తర్వాత శ్రీ స్వామిని దర్శించినప్పుడు శ్రీ స్వామి ఈ మామిడికాయ సగం పండింది అని అన్నారు. దానికి అర్థం బీడ్కర్ తన గత జీవితంలో తాను గడిపిన జీవితంతో పోల్చుకుంటే అతనిలో సగం ఆధ్యాత్మికంగా పండారని శ్రీ స్వామి సూచించారు. బీడ్కర్ శ్రీ స్వామికి సేవ చేస్తూ కాలం గడిపాడు. తన జీవితం గురుసేవక అంకితం చేయాలని భావించాడు. కనుక శ్రీ స్వామి పాదములు సగం రాత్రి అయినను వదలక ఒత్తుతూనే ఉన్నాడు. ఆ సమయంలో పాము వచ్చినప్పటికీ కదలలేదు, మెదలలేదు. గురుసేవలోనే లీనమయ్యాడు. శ్రీ స్వామి ఆజ్ఞ ప్రకారం అన్నదానం చేశాడు. శ్రీ స్వామి బీడ్కర్ని దక్షిణ అడిగితే దేనికైనా సిద్ధమే అని బీడ్కర్ జవాబు చెప్పాడు. శ్రీ స్వామి సమర్థ గురుదక్షిణను అడగ్గా ఇక నుంచి బంగారం తయారు చేయటం మానివేయాలని కోరగా ఆ క్షణం నుంచే బీడ్కర్ మానివేశాడు. అనగా కాంత కనకంపై వ్యామోహం వదిలి ఆధ్యాత్మిక జీవితంలో నిమగ్నుడయ్యాడు. ఇన్ని చేసిన తర్వాత ఒకసారి శ్రీ స్వామిని దర్శించటానికి అక్కలకోటకి రాగా శ్రీ స్వామి సమర్థ, నీవు ఇక మీదట నా దగ్గరకు రానక్కర్లేదు, నర్మదా నదికి ప్రదక్షిణ చేయి అని చెప్పారు. బీడ్కర్ పూర్తిగా పండినాడని అర్థం. ఇందులో ముఖ్యమైన విషయం గమనించవలసింది ఏంటంటే, కాంతా కనకంపై వ్యామోహము ఆశించిన ఆశించని వాడికి దైవం దగ్గరవుతాడు. తన తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపం పడిన వాడికి దైవం తోడ్పడతాడు. దైవం తోడ్పడినప్పుడు గురువు లభ్యమవుతాడు.
గురువు పెట్టిన పరీక్షలో ఉత్తీర్ణుడైన వాడు సగం పండినట్లు, మిగతా సగం ఆధ్యాత్మిక చింతనలో మునిగి గురుసేవలో ఉండవలనని, చివరకు గురుసేవలో మరణం సంభవించినా అదృష్టమేనని భావించువానికి సమాధి స్థితి లభ్యమై దాని ద్వారా ఇంద్రియములకు లోనుగాక ఆనందంగా ఉంటారు. గురువు దక్షిణగా గురువు ఏమి కోరినా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నవాడు నిజమైన శిష్యుడు. అదే గురుదక్షిణకు అసలైన అర్థం. ఇన్ని విధాలుగా సద్బుద్ధితో నడుచువానికి చివరకు ఇక ఎవరి దర్శనమునకు రానవసరం లేదని గ్రహించాలి. ఇక అది పరమానంద స్థితి. ఆ స్థితిని వర్ణించలేము. అందుకే శ్రీ స్వామి ఇక తన వద్దకు రానవసరం లేదని చెప్పారు. బీడ్కర్ శ్రీ స్వామి ఆజ్ఞచే నర్మదా నది ప్రదక్షిణ చే సమయంలో తన గురువగు శ్రీ స్వామి సమర్థ మహాసమాధి వార్త విని దుఃఖితుడై తన ప్రయాణమును మానుకొని తిరుగు ప్రయాణం చేయగా శ్రీ స్వామి సమర్థ స్వప్నంలో కనపడి తాను మరణించలేదని, ఎల్లప్పుడూ సజీవుడనేనని, భక్తులు పిలిస్తే పలుకుతానని యాత్ర ముగించుకుని బీడ్కర్ను రమ్మని శ్రీ స్వామి స్వప్నంలో ఆజ్ఞాపించగా బీడ్కర్ అంత దుఃఖంలో కూడా స్వామి మాటను తూచా పాటించి తిరిగి యాత్రకు వెళ్ళాడు. ఏ సాధకుడైనా తన ఆధ్యాత్మిక జీవితంలో తనకున్న కోరికలను నశింపచేసుకొనచో బ్రహ్మ విద్య సద్గురువు అనుగ్రహించలేరని బీడ్కర్ వృత్తాంతం తెలుసుకున్న తర్వాత తనకు రుజువైంది. బీడ్కర్ లాగా అన్నీ వదులుకొని గురుసేవలో మునిగి గురువాజ్ఞలు పాటించినచో అన్ని బంధముల నుండి బయటపడి బంధ విముక్తుడవుతారు. అనగా జీవించి ఉండగానే మోక్షం పొందుతారు. బంధం తెంచుకొనుటయే మోక్షం. కాంతా కనకం, వ్యామోహం, క్రోధం ఇవన్నీ తెంచుకున్నవాడు మోక్షానికి అర్హుడు. ఏ సాధకుడైనా ఇటువంటి సాధన కొరకు ప్రయత్నించవలను, కానీ అశాశ్వతమైన కోరికల కొరకు భగవంతుడిని ప్రార్థించకూడదు. సాక్షాత్ భగవత్ అవతారముకు శ్రీ స్వామి సమర్థను సుఖముల కొరకై కోరికలు కోరరాదు. శ్రీ స్వామి సమర్థుని బ్రహ్మ విద్యను పొందుటకు, జీవించి ఉండగానే మోక్షం సంపాదించుటకు చేయవలసినవి మరియు ఆ అర్హతను సంపాదించి సాధించినచో శ్రీ స్వామి సమర్థ మోక్షమిచ్చుటకు కూడా సిద్ధంగా ఉన్నారని సాధకులు గ్రహించవలను. జై శ్రీ స్వామి సమర్థ.